పెదకూరుపాడులోని ధరణి కాలేజ్లో డిజిటల్ స్మార్ట్ క్లాస్ రూమ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీచ్ ఫర్ చేంజ్ అధినేత సినీ నటి మంచు లక్ష్మి, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు.
టీచ్ ఫర్ చేంజ్లో భాగంగా అమరావతి మండలంలో 10 స్కూల్స్కు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, పల్నాడు జిల్లాలో 605 మంది విద్యార్థులకు చేయూత అందించామని మంచు లక్ష్మి తెలిపారు. టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ద్వారా పలు రాష్ట్రాల్లో స్మార్ట్ క్లాస్ రూమ్స్ ప్రారంభించామని అన్నారు. ఇంగ్లీష్ భాష నేర్చుకుంటే విద్యార్థులు ఏ దేశంలోనైనా రాణించవచ్చని తెలిపారు. 50 సంవత్సరాలుగా సినీ రంగంలో మా కుటుంబానికి మీరు తోడుగా ఉన్నారని ఆశీస్సులు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించారు. సంస్థ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. స్కూల్ విద్యార్థులతో కలిసి మంచు లక్ష్మి డాన్స్ చేశారు.
మరి టచ్ ఫర్ చేంజ్ అధినేత మన హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఘన స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. మరి.
దాని తర్వాత స్కూల్కి అప్పచెప్తాం. బట్ 3 ఇయర్స్ ఉంటాం మేము వాళ్ళతోటి. ఈ 3 ఇయర్స్లో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి మేము వచ్చినప్పుడు బేస్ లైన్ అనాలిసిస్ చేస్తాం, మధ్యలో మిడ్ లైన్ అనాలిసిస్ చేస్తాం. మేము నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కడ వీళ్ళని వదిలిపెట్టి వెళ్తున్నామో కూడా చేస్తాం. అయ్యో, నేను పట్టుకుంటాను, మీరు చేయండి.
మేడం మేడం కొంచెం జరగాలి కొంచెం. Madam smile smile smile. Okay.
ఏ కుడికాలు పెట్టుకున్నాం. సో మేము ఏం చేస్తామంటే అండి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి ఇప్పుడు టేబుల్స్ చైర్స్ తీసేశారు, అది కూడా పిల్లలకి సరిపోయేటట్టు లో లైన్ టేబుల్స్ అండ్ చైర్స్ అన్నమాట. మొత్తం పెయింటింగ్ వేసి ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం. లోపలికి వస్తూనే ఆ చదువుకునే ఫీలింగ్ లాగా బుక్స్ ఇస్తాం మేము.
మేడం ఒకసారి చూడండి అందరూ.
బ్రో బ్రో వెనక్కి వచ్చావు బ్రో.
రెడీ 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 అన్న కొంచెం వెనక్కి రండి. సరిపోతుంది సరిపోతుంది. మేడం ఒకసారి చూడాలి అందరూ. Ready smile smile sir. Ready ma'am one second.
Teachers అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తామండి. సో మేము ఏదో ఇచ్చేసాం కదా వాళ్ళని నేర్చుకోమని కాదు, మేము టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఎలా నేర్పించాలి అని చెప్పి. So third, fourth and fifth grade వాళ్ళకి అనమాట. అండ్ ఈ 3 సంవత్సరాలు.
గురువుగారు గురువుగారు.
రమేష్.
ఏదో లేట్ అవుతా ఉంది అంటే సరే ఇంకా 10 నిమిషాలు ఆగండి రాకండి అంటే కరెక్ట్ గా ఎదురుగుండా శివాలయం కనిపించింది. ఆ శివుడే నన్ను ఈ లేటు 10 నిమిషాలు సినిమాని. సో ఆ సినిమాని నమ్ముకుంటే మిమ్మల్ని నమ్ముకొని మేము సినిమాలో ఉంటున్నాం కాబట్టి సో మీ ఆశీస్సులు ఉండాలి. దక్ష సినిమా ఎల్లుండి రిలీజ్ అవబోతుంది. 7వ తరగతి చదివే పిల్లలు మన 2వ క్లాస్ పుస్తకాలు చదవలేకపోతున్నారు. అందుకే ప్రైమరీ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. మన పిల్లలకి అద్భుతంగా చదువు నేర్పించగలిగితే, ఇంగ్లీష్ అని ఎందుకు అని కాదు, మనం అందరం భారతదేశంలో పుట్టిన దానికి ఆ సినిమా చూడాలి. చాలా గర్వించగలిగే సినిమా అది. మన ఇండియన్ సినిమానే కాదు, హాలీవుడ్ సినిమాతో పోలుస్తున్నారు. అది మన తెలుగు వాడు తీసిన ఇది వేరేలాగా ఉంటుంది.
హైదరాబాద్ నుంచి మన కోసం, మన గ్రామం కోసం, మన స్కూల్ కోసం ఒకరోజు ప్రోగ్రాం అంతా మానుకొని రావడం అంటే అంత ఈజీ కాదు. ప్రోగ్రామ్స్ నేను చూస్తుంటాను కాబట్టి నాకు తెలుసు. ఒక రోజల్లా ప్రోగ్రాం మానుకొని మన కోసం పిల్లల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి పిల్లలకి తన సందేశం ఇవ్వాలన్న.